Hello everyone, welcome back to Rudra Developers. మేము మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసి 130 గజాల 131 గజాల స్థలంలో అయితే ఏర్పాటైతే చేయడం అయితే జరిగింది. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఒక మంచి నివాసం ఏర్పరచుకోవాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం చాలా కష్టపడతారు, చాలా కూడా ఖర్చు కూడా పెడతారు. మరి అలాంటి ఇల్లు కొనేటప్పుడు చాలా విషయాలు ఆలోచించుకోవాలి. ఒక మంచి ఇల్లు కోసం చూసే వాళ్ళ కోసమే మేము ఈ ఛానల్ అయితే రన్ చేస్తున్నాము. మీ అవసరాలకు తగిన ఇల్లు వెతికి మేము చూపించడమే మా ఛానల్ యొక్క మోటో అని చెప్పుకోవచ్చు. ఇంటికి సంబంధించిన రిక్వైర్మెంట్స్ మాకు తెలియజేసినట్లయితే మేము అలాంటి వీడియోస్ని వెతికి చూపించే ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది. మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి. సరే, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసి 131 గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేపట్టారు. ఇది 2300 SFT అయితే రావడం అయితే జరిగిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్. ఈ ప్రాపర్టీ ఏరియా వచ్చేసి దమ్మాయిగూడ క్రాస్ రోడ్ అండి. దమ్మాయిగూడ క్రాస్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీకి వెళ్ళిపోవచ్చు మనము. చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. రివర్స్ శాండ్ అయితే వీళ్ళైతే యూజ్ చేశారు. మీ పాత ఇల్లు ఏదైనా అమ్మాలనుకుంటే మా ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. వాట్సాప్ నెంబర్కి పంపించినా కూడా నేను మీ ఛానల్ మీ వీడియో అనేది ప్రమోషన్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా చేశారు. ఇది ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 27 x 43.5 ఉంటుంది. బోర్ కూడా 350 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. అయితే యాక్చువల్లీ 60 ఫీట్ల వరకే వాటర్ అయితే రావడం అయితే జరిగింది. కానీ 350 ఫీట్ల వరకు అయితే వేయడం అయితే జరిగిందండి వీళ్ళు. ఇది మీరు దమ్మాయిగూడ అంటే నాగారం ఇక్కడ ORR దగ్గర ఉంటుంది. Schools, colleges, hospitals, shopping malls కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రాపర్టీకి ప్రతి ఒక్కటి కూడా నియర్ బై ఉంటుంది. చాలా డెవలప్ అయిన ఏరియా అండి దమ్మాయిగూడ. చాలా బాగుంటుంది చూడడానికి కూడా. మా ఛానల్ ద్వారా మీరు హౌస్ ఒకవేళ సేల్ చేయాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దీని ధర వచ్చేసి ప్రాపర్టీ ధర 1,15,00,000 రూపాయలు. వీడియో చివరి వరకు చూడండి అండి, ప్రాపర్టీ మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు చూడండి. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది మొత్తం కూడా.
మీరు ప్రాపర్టీ ఏదైనా ఖాళీ స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం అదిరిపోయే ఆర్కిటెక్ట్ డిజైనర్లతోటి మేము ఇల్లు అయితే నిర్మాణం అయితే చేపించిస్తాము. మీరు మాకు కాల్ చేస్తే మేము మీ దగ్గరకు వచ్చి ఓన్లీ హైదరాబాద్ ప్రాంతంలో మాత్రమే కాల్ చేస్తే మీ దగ్గరకు వచ్చి ఎస్టిమేషన్ అనేది వేయడం అయితే జరుగుతుందండి మా ఆర్కిటెక్ట్. రెండు కూడా బెడ్రూమ్లు, హాల్, కిచెన్ ఎంత చాలా బాగా వచ్చిందో చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు. 2300 SFT అంటే చాలా విశాలంగా ఉంటుందండి మొత్తం కూడా. ఇంకా మీరు ఏదైనా ప్రాపర్టీలో హౌస్ ఏమైనా వెతకడం అయితే ఉంటుంది అనుకుంటే ఈ క్రింద కామెంట్ బాక్స్లో తెలియపరచండి, మేము మీకు ట్రై చేస్తాము. వీడియో చివరి వరకు చూడండి. వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు మాత్రం వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. బెడ్రూమ్ చూసుకోవచ్చు మనము. ఫాల్ సీలింగ్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంది ఏరియా మొత్తం కూడా. ఇది మరో బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్, ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫాల్ సీలింగ్ 1,15,00,000 రూపాయలండి ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి. 131 గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. 27 into 43.5 ఉంటుంది రోడ్ ఫేసింగ్, అంటే 27 రోడ్ ఫేసింగ్ ఉంటుంది. డెప్త్ వచ్చేసి 43 into 5 ఉంటుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు వీళ్ళు. అలాగే మీరు ప్రాపర్టీ ఇంటీరియర్ డిజైనర్ కోసం చూస్తున్న వాళ్ళు అయితే కూడా మా నెంబర్కి కాల్ చేయండి, మేము మీకు ఇంటీరియర్ డిజైన్ అనేది కూడా చేయడం అయితే జరుగుతుంది. Thanks for the watching video. Please do subscribe. మనం పైకి వెళ్తున్నాము, చూసుకోవచ్చు. వీడియో చూడండి, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా ఇల్లు కొనాలి అనుకునే వాళ్ళకి మాత్రం మా వీడియో అయితే షేర్ చేయండి. Thank you so much అండి. Thanks for the watching video. ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళు లైక్ అయితే చేయండి వీడియోని. Dammaiguda X road location.